Hello guys, welcome back our channel Jstarjc Vlogs. ఎట్టున్నారు friends? నేనైతే సూపర్గా ఉన్నా. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వీడియోస్ పెట్టక. సో ఇక్కడ నుండి అయితే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పెడదాం అనుకుంటున్నా.
వావ్, ఎక్స్పెక్ట్ చేయాలి, అన్నీ ఖాళీ ఉన్నాయి ఖాళీ ఉన్నాయి అనుకున్నాం కానీ.
తల్లి
హలో దోస్తులు, ప్రజెంట్ అయితే kotagulluలో ఉన్నాం, మన గణపూర్ సైడు. సేమ్ మొన్న కిలావిరంగా చూపెట్టినాం కదా, సేమ్ అలానే ఉన్నది. ఏం కానీ మంచి మంచి మిస్ అయిపోయినా, యవ్వ ఎందుకు ఇంత లేట్గా వచ్చినా అనిపిస్తుంది. మొత్తం ఏం లేదు, హైలైట్ హైలైట్ ఉన్నాయి అన్నాయి మొత్తం పాల్గొట్టిండు. ఇక వాళ్ళు నియాలో తెలియట్లే కానీ మస్తు కోపం వస్తుంది, మైండ్ పని చేస్తలేదు. కొన్ని కొన్ని చూస్తే అబ్బా ఈ అబ్బా ఇంత ఎలా రా చిత్రించింది అసలు, హైలైట్ ఎక్సైట్మెంట్. ఆ ఎక్సైట్మెంట్ ఎందుకు మిస్ అయినా అనిపిస్తుంది ఇప్పుడు నాకు
చాలా వరకు పగలగొట్టిర్రు గారు.
చాలా వరకు ఘోరంగా. అదే అప్పుడు ఎట్లుండే ఇంత పెద్ద చూడండి మీరే, ఇంత పెద్ద దాన్ని మనం ఊహించుకుంటే ఇమాజిన్ చేసుకుంటే ఏ అది వేరే లెవెల్. అప్పుడు శిల్పం చెక్కేటోళ్ళు అయినా ఎవరైనా అది వాని తాత వాని తాతకు మనకు మాటలు లేవు ఇక.
ఇటు చూడు, ఇప్పుడంటే గోడ కడతాం, వాళ్ళు చూడు ఒక్కొక్క బండ పెట్టి ఎట్లా పేర్చారు.
మనం ఏంది సిమెంటు సిమెంటు మనం మధ్యలో పోవాలి, ఖచ్చితంగా సిమెంట్ వాడాలి. సిమెంట్ లేదు ఏం లేదు, ఒకదానికి ఒకటి ఒక ఫైవ్ ఫైవ్ స్టెప్ వేసుకుంటే పోయింది అంతే, దాంట్లో ఏం అతుకు లేదు ఏం లేదు. ఇక అలాంటిది ఇన్ని సంవత్సరాలు అయిందని చూడండి, అది హైలైట్. మళ్ళీ దీంట్లో హైలైట్ హైలైట్ ఉండే ఇక ఇస్తుంది కానీ అన్ని విగ్రహాలు మొత్తం పోగొట్టారు.
ఇంక పూలు
అసలు ఘోరం కోపం వస్తుంది, హైలైట్ హైలైట్ విగ్రహాలను పగలగొట్టారు. మైండ్ పోతుంది.
బాబా ఇంత పెద్ద బండలు, ఇంత పెద్ద శిల్పంలు అవి అప్పుడు ఏమన్నా క్రేన్లు అవి అంటే మనకి ఇప్పుడు అవి ఉన్నాయి.
ఇట్
ఇలాంటి బరువు ఇల్లు లేపాలంటే ఇలా అప్పుడు వాళ్ళకి ఇలా సాధ్యమైంది అసలు. ఏ అది మైండ్ ఘోరంగా అనిపిస్తుంది. మొత్తం నాశనం చేసింది. సూపర్ ఉంది పైన డిజైన్. పైన చూసారా డిజైనింగ్ సూపర్ వేసిండు. ఎలా వేసిండంటే ఇది మళ్ళీ బరాబర్ సింక్లో అయింది, ఏ ఏ మాత్రం గ్యాప్ లేదు ఇక్కడ.
ఇట్లాంటి చరిత్ర కట్టడాలు మనం చాలా మిస్ అయినారా ఇలాంటి వాళ్ళ వల్ల.
నిజంగా ఇలాంటి మాటలు లేవు చెప్పడానికి. బాగా అసలు అప్పుడే పుట్టినా అయిపోదు అనిపిస్తుంది ఇలాంటివి చూస్తే.
ఏమనిపిస్తుంది?
మిస్ అయిపోయినాము.
ఆ కాలంలో పెట్టుంటే బాగా అనిపిస్తుంది ఇక.
ఆ కాలంలో పుట్టినా కానీ ఇలాంటివి చూడడానికి అవకాశం అని ఉంది, అది లేకుండా మిస్ అయిపోయి ఇప్పుడు ఇంత బాధ బాధాకరమైన విషయం. అవ్వా ఏ మాత్రం ఏది లేదు బాబు, మొత్తం బాధ. తవ్వకాలు తవ్వకాలు ఒక్కొక్కరికి ఆశ ఎలా అంటే ఆశ అంటే ఇగో వాళ్ళు వచ్చినందుకు కూడా మంచోళ్ళు పుట్టిర్రు. ఎట్లాంటి వాళ్ళు, ఈడ చదివితే ఆ బంగారం దొరుకుతుంది, ఈడ చదివితే లంక పింద దొరుకుతుంది. ఇగో అయ్యే ఇక ఇప్పుడు వాళ్ళు వచ్చినందుకు ఇప్పుడు కొందరు పుట్టిర్రు. అలాంటి వాళ్ళు వాళ్ళు చచ్చిపోయి మంచిదైంది కానీ ఇలాంటి నాశనం చేసిపోయారు.
ఇలాంటి మిస్
బా ఈ ఉంది కానీ
గబ్బిలాలనే ఉంటే గబ్బిలాలు ఉంటాయి ఉంటాయి. అది శివలింగం ఉంది కదా,
శివలింగం
మొత్తం కూల్చి పడుతుంది చూడు. తవ్విరు లోపల కూడా అంత
మొత్తం. ఓకే ఇదంతా అయిపోయింది. అది గర్భగుడి అన్నమాట, దాన్ని చూసేద్దాం మరి.
ఎంత మీద ఉండే. ఈ రౌండ్
దీపం ముట్టించింది నేనే ముట్టిస్తలేదు.
దర్వాజలాగా ధ్వజస్తంభం లెక్కుండే అలాంటిది ఏ మాత్రం ఏం లేదు.
పైన కూడా మొత్తం పగలగొట్టింది దూరం.
ఈ నుంచి రేకులు వేయాల్సి వచ్చింది. పైన చూడండి ఫ్రెండ్స్, రేకులు వేయాల్సి వచ్చింది. ఆ నుంచి వెళ్ళి మళ్ళా ఇలా ఉండేది. ఇదంతా వాళ్ళు కొట్టిండ్రంట చూడు, ఇలా మొత్తం ఇదంతా పైన కప్పి పడేసింది. అలాంటి ఇన్ని స్తంభాలు, ఇన్ని విగ్రహాలు, ఇన్ని అసలు ఘోరంగా.
ధ్వంసం.
దానికన్నా ఇది ఘోరం మొత్తం నాశనం చేసిందంటే ఈ గర్భగుడిని
చూడు, ఆ శిల్పాలు లేకుండా ఎట్లా చెక్కిండు, ఎట్లా పగలగొట్టిర్రు.
ఘోరంగా. అసలు ఈ విగ్రహాలు ఏం చేసినాయి మొత్తం వీటిని సుత్తిలు పట్టేసి పడేసిన.
కొందరు ఎట్లుంటారు అంటే పలగొట్టి అందులో బంగారం ఉంటుంది, అది వెళ్తుంది ఇది వెళ్తుంది అని పలగొట్టుడు.
ఇట్లా ఇట్లా దాచిండు అనుకున్నాడేమో, తెలియదు అప్పుడు కదా.
పోరం పోకులురా. ఇది చూడు, ఇది ఒక్కొక్క గుడి ఒక్కొక్క విగ్రహం పెట్టి ఉంటుంది. ఇవి కూడా నాశనం. ఇలా విగ్రహాలు జంపు
ఏ ఏ ఒక్క గుడిలో ఏ విగ్రహం లేదు బా. అలాంటిది ఈ కొత్త అయ్యో నుంచి తెచ్చిపెట్టినట్టు పాపం,
తెచ్చిండ్రు, ఇది కొత్తది తెచ్చిర్రు.
అది పోయింది. ఇప్పుడు ఈ నందికి ఆ నందికి, ఈ నంది నేను ఫస్ట్ చూస్తే లుకింగ్ చేసింది, అదే కొత్తగా ఉన్నది అది దాన్ని ఆడబెట్టేసాను. కానీ మొత్తం పర్టికులర్గా చూసే ఉంటే ఈ డిజైన్కు ఆ డిజైన్కి చాలా తేడా ఉన్నది. ఈ డిజైనింగ్ చూడండి, చిన్నగా అట్లా అట్లా గీసి దాంట్లో దాంట్లోనే అణిచివేసారు. అదే దీన్ని చూడు డిజైనింగ్ గజ్జలతోటి అప్పటి డిజైనింగ్ నీకు చిన్న చిన్న గుండు పిన్ లాంటివి కూడా నీకు ఇక్కడ క్లారిటీగా కనబడుతుంది.
ఒక నక్లీస్ లెక్కనే చైను.
అది అప్పటి వాళ్ళ కాకతీయులు అంటే అంతా వేరే. అది సూపర్ పెట్టింది చెక్కింది. కానీ ఛీ, నాశనం చేసింది. ఇట్లాంటి చూసినప్పుడు ఏమనిపిస్తలేదు, ఎదాగాడి కొడుకు అట్లా ఇట్లా వస్తాయి మాటలు మరి ఇలాంటివి.
ఇలాంటి చేసినా మనం బూతులు దాచుకోవాలి ఇక.
కరెక్ట్గా మనకు ఇది అప్పటి చూడలే కాబట్టి మనం ఇలా ఇమాజిన్ చేసి ఇలా ఉండేదేమో అని మనం మనం ఇప్పుడు అనుకుంటున్నాం. అప్పుడు ఇంకెంత మంచిగా ఉండేను. ఇక గదా చూడు, ఇక ఏమనాలనో ఏమో, అది మొత్తానికి ఏమీ లేదు. అది దాంట్లో ఏముండేదో ఏముండదో దాన్ని పట్టించుకునే నాదుడు కూడా లేడు ఇప్పుడు. ఇక ఏదో విగ్రహం ఉన్నది కానీ దీనైనా కొంచెం ఉన్నోళ్ళు చూసేటోళ్ళు పట్టించుకుంటున్నారు. కానీ ఇక ఇదైతే మొత్తానికి నాశనం చేసేసింది కాబట్టి దీని దగ్గరికి వచ్చి పట్టించుకునే నాదుడు లేడు. ఇక దీంట్లో ఏమున్నదో చూద్దాం దా బంగారం. ఇక ఆయనకేం దొరికిందో మరి బంగారం. ఇక మనకు దొరకకపోయేదేమో, మనకు డైమండ్ దొరుకుతుంది. బాబా చేసేసి ఇది అంతా పాత బస్ స్టాండ్ లెక్క చేసింది. ఇక
ఆర్టీసీ బస్ స్టాండ్ లెక్క అయిందా?
ఇక ఇంత దగ్గర దగ్గర స్తంభాలు ఇంత మంచిగా పెట్టిందంటే దీనికి మాత్రం ఇట్లనే ఉంచి ఇది మొత్తం ఏంటంటే బండకి ఎవడ నిలబడి ఉంటే ఆయన మాత్రం ఇది మొత్తం కూలిపోయిన అయిపోయి. ఇగో ఏ చూడు,
మీన పడుతుంది ఇది.
సగం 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 మొత్తం. ఇంక నయం మన వాళ్ళు అధికారులు ఉన్నారు కదా, కొంచెం మంచోళ్ళు, వాళ్ళు పట్టించుకుంటారు కాబట్టి ఇదన్నా మిగిలిపోయింది మనకు.
మనం చూడగలుగుతాను.
మన కంటికన్నా ఇలాంటివి కనపడతాయి కొన్ని. ఇలా ఉండేనా ఇలా ఉండేలా అని మనం కూడా ఇమాజిన్ చేసుకోగలుగుతాం. ఇక వీళ్ళు కూడా ఇది కాపాడకపోయి ఉంటే మనకి ఇలాంటివి చూసే అవకాశం కూడా కనిపించకపోయింది.
అంతే. ఇంకొన్ని అయితే మన పుట్టిపోయే పిల్లలకి ఏంటి కూడా తెలియదు,
ఇలాంటివి కూడా చూపెట్టలేము, మనం కూడా చెప్పలేము.
చెప్పలేము.
ఆనాటి కాలంలోకి ఇలా ఉన్నది మనకే ఈ సగం సగం తెలుస్తుందా. ఇక మన పుట్టబోయే పిల్లలకి మనం ఏం చెప్తాం, వాళ్ళకేం చూపెడతాం.
ఏముండదు ఇక బుక్లలో చదువుకుండే.
అసలు ఘోరం, మైండ్ బ్లోయింగ్. ఇలా ఎలా ముక్కలు చేసిండ్రో అర్థమవుతలేదు. ఓకే, ఇగో వీళ్ళు చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, మరి ఇందులో ఉన్నాయి అసలు ఆ విగ్రహాలు కూడా తీసుకో తీసుకొని పోయినరా, మొత్తం పాల్గొట్టారు అనేది చూద్దాం. ఏ గుడి మాత్రమే ఉన్నది, దాంట్లో విగ్రహాలు లేవు. విగ్రహాలు ఉన్నాయి ఉంటే ఇలా
ఓన్లీ స్ట్రక్చర్ ఒకటే, అన్ని అవి కూడా పలగొట్టిర్రు,
ఇది ఉన్న జనాలు ఎంత మంచిగా ప్రార్థిస్తూ ఎంత మంచి పూజలు
ఇలా పెడుతుర్రు.
డస్ట్బిన్లో వాడతాను. అయితే ఇంత మంచి గుడిని విగ్రహం లేక లేదు, దాని వాల్యూ లేదు.
ఇక అంతే మరి
అంత మంచిగా కట్టిండు. ఇన్ని విగ్రహ ఇంత డిజైనింగ్, ఇంత శిల్పాలు ఆడ ఈడ ఈడ మొత్తం స్తంభానికి ఒక శిల్పం ఉన్నది. అలాంటి పోయినాయి కానీ దాంట్లో విగ్రహం లేనప్పుడు దాని వాల్యూ లేదు ఇక, అంతే.
పడిపోయింది ఇక అంతే.
అలాంటి ఒక్కడి చేయబట్టే గుడి అంతా నాశనం చేసి నాశనం అయిపోయింది.
మొత్తంలో ఎల్లలేవు విగ్రహాలు, ఎల్ల గుళ్ళు
ఇది కొందాం చూద్దాం రావా.
సూదనచారి.
ఏ ఒక్క ఈ విగ్రహాలను తీసుకుపోయి ఏ బొనమే పెట్టుకున్నది, ఒక్క విగ్రహం లేదు. ఇంత మంచిగా ఉన్నది గుడి.
అమ్మో పుట్ట గిట్లా అంటే దేవుళ్ళు
ఈ పుట్ట పుట్ట కూడా విగ్రహం లెక్క వచ్చింది కదా.
వచ్చిందిగా నాలమ్మ పుట్ట
వావ్, ఎక్స్పెక్ట్ చేయాలి.
తల్లి.
అన్ని ఖాళీ ఉన్నాయి ఖాళీ ఉన్నాయి అనుకున్నాం కానీ అసలు విగ్రహం తీసేసిర్రు అక్కడుండే విగ్రహం.
అక్కడ ఇది తనకు తానే పుట్టుకుంటూ వచ్చింది, పుట్ట మొలిసింది తెలిసింది అన్నట్టు.
ఇది ఇది మళ్ళీ దేవుడు ఇలా పుట్ట అదే. అప్పట్లో ఇలాంటి మంచి స్టెప్స్ పెట్టిండ్రు. కానీ ఇప్పుడు మన వాళ్ళు ఏం చేసిండ్రు, ఐరన్ తోటి ఆ స్టెప్స్ లేవు అని మొత్తం వాళ్ళు పెట్టిండ్రు. కానీ ఐరన్ పెట్టాల్సి వచ్చింది. ఓ అలాంటి గతికి దిగజారిపోయినా ఉన్నట్టు మహానుభావులు పాల్గొట్టిన వాళ్ళు.
దానికి కారణం
అమ్మాయి డిజైనింగ్ ఇలాంటివి కానీ మొత్తానికి అయితే వావ్ సీక్వెన్స్లో పెట్టిండ్రు. ఇది మళ్ళీ ఇట్లా అమర్చిందే, దీన్ని ఏం మనం అతుకు పెట్టింది కాదు, అలాంటివి ఏం అమర్చిందే. అలా ఎలా సాధ్యమైందో అర్థం కాదు. సూపర్ ఉన్నది పో. ఇల్లనే మళ్ళీ విగ్రహాలు భయ్యా. అమ్మ
ఏదిరా?
ఏది ఇందులో ఉన్నది, ఇందులోనే విగ్రహం పెట్టిండు చూడు. ఈ అమ్మ
అప్పుడు శిల్పులు వేర్రా. వావ్, మా పైన చూడు ఎంత బాగుంది డిజైన్.
ప్రతి ఒక్క నక్లీసు, ప్రతి ఒక్క విగ్రహం ఇక్కడ ఎట్లా తెచ్చింది ఈ బండలు ఎట్లా వచ్చినాయి? నాకు తెలియక ఒకటి అడుగుతా, ఇదంతా వాళ్ళకు ఎట్లా సాధ్యమైంది? ఎట్లా అసలు ఏ ఒక బండని, అంత పెద్ద బండని ఇలా తీయాలి, ఇలా పెట్టాలి, ఇలా వేర్చాలని వాళ్ళకు ఎలా అనిపించింది?
ఒక బండని.
ఎన్ని సంవత్సరాలు పట్టింది వాళ్ళకు? అబ్బో వాళ్ళ
సరే అది అది పక్కన పెట్టురా, ఆ తాట చెట్టు పక్కన పెట్టు. ఇవన్నీ ఎట్లా మోసుకొని వచ్చిర్రు, ఎట్లా పెట్టిర్రు, అంత ఎత్తు ఇంత పెద్ద బండ ఎట్లా పెట్టిర్రు?
ఆ నుంచి వాళ్ళు ఎట్లా చేయగలిగిండు? ఇది ఎన్నెన్నో ఉంటాయి, ఒక్క కానైతే వాళ్ళకు దొరకదు కదా. మనం ఒక అడిగిపోతాం ఈ కొయ్య కావాలంటే ఒక్క ఒక్క కానే దొరకదు కదా ఆ కొయ్యలన్నీ. మనకి అవసరమైన బండ ఇలాంటివి, లేకపోతే గుట్టలనే యొక్క ఇవన్నీ బండలు తీసుకొని వచ్చి గుట్ట కానీ చేసారా?
సరే తెచ్చిర్రు ఓకే, ఇవన్నీ ఎట్లా అమర్చిర్రు మరి?
ఎలా లేపారు పైకి?
ఇంతవరకు అర్థం కాదురా బాబు. చూడు ఎంత బాగుంది డిజైన్.
సూపర్. ప్రతి ఒక్కటి అది కాక అడుగుతా, మనం ఒక ఇంట్లో బండ టైల్స్ అది మ్యాచ్ కావడానికి ఓ పది పదిహేను నిమిషాలు అటు ఇటు అటు ఇటు మార్చుడు చేసి చేసి సెట్ చేస్తాం. అలాంటిది ఇది ఇక పైన చూడు, ఆ కప్పు ఎలా అయిందో కూడా అర్థమవుతలేదు. అది ఎలా అసలు ఎట్లా ఆపిండు? మరి పెట్టంగానే ఎలా సెట్ అయింది? ఇది ఈ ఈ ఈ వరకు లేవడానికే ఆయనకి ఇన్ని సంవత్సరాలు పట్టుంటుందో అర్థం చేసుకో. ఎందుకంటే బండ అనేది మనకు అన్నీ ఒక తీరు ఉండే కదా, ఎట్లా చెక్కినా కానీ నీకు అటు ఇటు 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 ఎట్లా నచ్చేస్తుంది.
మా అంత లెవెల్ చెక్కిళ్ళు మరి అప్పటి వాళ్ళు.
అలాంటిది అమ్మో ఇలా ఈ ఒక్కొక్కటి ఇప్పుడు మనం చూసిన ఐదు నిమిషాలకి ఇన్ని థాట్స్ వస్తున్నాయి. ఒక్కసారి అన్ని పరిగణనలోకి తీసుకుంటే అసలు ఇంపాసిబుల్ అనిపిస్తుంది మనకు.
మన పిచ్చలు అవుతాం.
అలాంటి పాసిబుల్ చేసారు మరి, ఆశ్చర్యానికి గురి కావడం అనేది పాయింట్.
పాసిబుల్ చేసిర్రు అప్పటి వాళ్ళు, పాసిబుల్ చేసిర్రు. ఇప్పుడు వాళ్ళు చెక్కమని చూద్దాం, ఇప్పుడు వాళ్ళని చెక్కమను
ఏ ఇప్పటి వాళ్ళ ఆగురా, ఇట్లా పెట్టినా అంటే గదేప మిషన్ నాలుగు వేలు పడితే మిషన్ వస్తుంది, మిషన్ అయితే రెండు నిమిషాల పని అంటారు.
మిషన్ ఉన్నది.